గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రైతులకు కనీసం లక్ష రూపాయల రుణమాఫీ చేయని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రుణమాఫీపై తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటని ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కుర్మ సాయిబాబా అన్నారు. మంగళవారం ఎల్లారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని గాంధారి మండలంలో చేపట్టిన రైతు మహాధర్నాలో కొందరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతు రుణమాఫీపై సోయి లేకుండా మాట్లాడుతున్నారని, కాంగ్రెస్ చేపడుతున్న అభివృద్ధి పథకాలను చూసి ఓర్వలేక రైతు రుణమాఫీ చేయలేని బూటకపు మాటలు చెబుతూ రైతులను తప్పుదోవ పట్టించడం సరికాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకట్రామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సామేల్, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, విద్యాసాగర్, షకావత్ అలీ, రవీందర్, సాయిబాబా, శ్రీనివాస్, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు ధర్నా కార్యక్రమం పెట్టారు. నేను ఒక్కటే అడుగుతున్నా బీఆర్ఎస్ నాయకులకు, ఏ ముఖం పెట్టుకొని మీరు నిన్న మీరు గాంధారిలో ధర్నా పెట్టిర్రు? రైతుల కోసం మీరు ఏం చేసిరని చెప్పి ధర్నా పెట్టిర్రు. సత్యంరావు గారు నిన్న మాట్లాడుతున్నారు. సత్యంరావు గారికి నేను ఒకటే అడుగుతున్నా సూటిగా, గత పది సంవత్సరాల పాలనలో రైతుల కోసం మీరు ఏం చేసిర్రు? గత పది సంవత్సరాల కాలంలో మీరు రైతుల కోసం ఏం చేయలేదనే కదా ఈరోజు పేద ప్రభుత్వం, రైతు ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొలువు చేసారు. మేము ఒకటే చెప్తున్నాం, సత్యం గారికి మరియు బీఆర్ఎస్ నాయకులకి ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. ఎందుకంటే ఒకటేసారి ఏకకాలంలో ఏదైతే మాట ఇచ్చిర్రో మాట ప్రకారం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఫస్ట్ టైం రుణమాఫీ చేసేసినాం. దాని తర్వాత రెండో విడత లక్ష యాభై వరకు చేస్తామని చెప్పినాం, లక్ష యాభై వరకు అయింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం, అది కూడా అవుతుంది. మీరు పది సంవత్సరాల కాలంలో చేయలేనిది మీరు లక్ష రూపాయల రుణమాఫీ నాలుగు సార్లు రుణమాఫీ చేస్తామని చెప్పేసి నాలుగు విడతల చేస్తామని చెప్పేసి ఒక్క ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు చేయలేని పరిస్థితి మీది. ఈరోజు ఏకకాలంలో రైతులను ప్రభుత్వం ఆదుకొని లక్ష రూపాయల రుణమాఫీ చేసి రెండు లక్షల రుణమాఫీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు సత్యం గారికి మేము సూటిగా అడుగుతున్నాం, మీరు రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. రైతులకు అందరికీ కూడా తెలుసు, రైతులు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఈ పేద ప్రభుత్వం ఇది గవర్నమెంట్ రైతులకు అందుబాటులో ఉండే ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు తెలిసి ఈరోజు మన మమ్మల్ని ప్రభుత్వంలో కూర్చోబెట్టిర్రు.
ఈరోజు ఒకటే చూసినట్టయితే ప్రతి ఊరూరా తొంభై ఐదు పర్సెంట్ మంది రైతులకు రుణమాఫీ అయింది. మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మీ దగ్గర తల లేదు, తోక లేదు, మొండెం లేదు. వచ్చి రోడ్డు మీద కూర్చొని ఒకవేళ మీ దగ్గర అట్లాంటి రుజువులు ఉంటే మీరు బరాబర్ రోడ్డు మీదకి వచ్చి మాకు చూపెట్టుర్రి. మేము ఆన్సర్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులము, మా మండల నాయకులము అందరం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇట్లాంటి తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతూ, తప్పుడు లెక్కలు చేస్తూ మీరు తప్పుడు మాటలు మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఇట్లాంటి చెప్తే కనుక ఊరుకునేలే అని చెప్పేసి ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఒకవేళ మీ దగ్గర అట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మీరు రోడ్డు మీదకి రండి. మేము కూడా మేము బరాబర్ మేము ధైర్యంగా ఉన్నాం. మేము.